హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక పెన్షనర్లందరికీ కూడా గుడ్ న్యూస్, లోక్సభ ఆమోదం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన ఆదాయ పన్ను బిల్లు రెండు వేల ఇరవై ఐదుకు లోక్సభ మంజువాణి ఓటుతో ఆమోదం తెలిపింది. ఇక ఈ బిల్లు రాజ్యసభ ఆమోదం, రాష్ట్రపతి సంతకం తర్వాత రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి ఆదాయ పన్ను చట్టం రెండు వేల ఇరవై ఐదుగా అమల్లోకి వస్తుంది. సాధారణ పన్ను చెల్లింపుదారులకు ఊరట కల్పించే సరళాంతర విధానాలతో ఈ బిల్లు రూపొందించారు. ఇక ఈ బిల్లులో అత్యంత ముఖ్యమైన అంశం రీఫండ్స్కు సంబంధించిన సరళీకరణ. అనారోగ్యం లేదా సాంకేతిక కారణాల వల్ల ఆలస్యంగా IT రిటర్నులు దాఖలు చేసిన రీఫండ్స్ యథావిధిగా అందుతాయి. ఇక టీడీఎస్ వివరాల ఆలస్య సమర్పణపై జరిమానాలు ఉండవు. అలాగే టీడీఎస్ పరిధిలోకి రాని వారు నిల్ టీడీఎస్ సర్టిఫికెట్ ముందుగానే పొందే సౌకర్యం కూడా కల్పించారు. ఈ బిల్లు పెన్షనర్లకు కీలక ప్రయోజనాలను అందిస్తుంది. ఇప్పటి వరకు ఉద్యోగులకు మాత్రమే అందుబాటులో ఉన్న కమ్యూటేటెడ్ పెన్షన్పై పన్ను మినహాయింపును ఇకపై ఎల్ఐసి వంటి ఫండ్ల నుంచి ఏకమొత్తం పెన్షన్ తీసుకునే ఉద్యోగేతరులకు కూడా వర్తింపచేస్తారు. ఈ మార్పు లక్షలాది పెన్షనర్లకు ఆర్థిక ఊరటను కల్పిస్తుంది.